Bharat Scouts and Guides State Training Centre, Jeedimetla, హైదరాబాద్లో జనవరి ఆరో తేదీ నుంచి పదో తేదీ వరకు నిర్వహించిన రాజ్య పురస్కార్ టెస్టింగ్ క్యాంప్ ఫర్ గైడ్స్లో పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్కి చెందిన పోలవేని విష్ణుప్రియ, అల్లెంకి మహాలక్ష్మి తొమ్మిదో తరగతి, కొత్తపల్లి వైశాలి పదో తరగతి మరియు నేరెళ్ల లాస్యప్రియ ఎనిమిదో తరగతి లు ప్రతిభని చూపి రాష్ట్రపతి గైడ్ అవార్డుకు అర్హత సాధించినట్లు గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లెంకి శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా పెద్దపల్లి డిసిపి కరుణాకర్ మాట్లాడుతూ, విద్యార్థులలో దేశభక్తి, సేవాభావం, క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలు పెంపొందించేలా స్కౌట్స్ అండ్ గైడ్స్ విభాగాన్ని పాఠశాలలో ఏర్పాటు చేసిన గాయత్రి విద్యా సంస్థల యాజమాన్యాన్ని ప్రశంసిస్తూ, రాష్ట్రపతి గైడ్ అవార్డుకి అర్హత సాధించిన గైడ్స్ విద్యార్థినులకు సర్టిఫికెట్లు ప్రదానం చేసి వారిని అభినందించారు.
Greetings of the day. Today we are taking our certificates, Bharat Scouts and Guides here. Rajya Puraskar Testing Camp in Telangana Association.
ఈ కార్యక్రమంలో guide teacher Sravanthi పాల్గొన్నారు.
We are selected our, our Rajya Puraskar testing camp to that held to sixth to tenth. We are very proudful to take the certificates with D C P, respected D- DCP sir, Miss Karnakar sir. Thank you to everyone.
Bharat Scouts and Guides ఆధ్వర్యంలో గత జనవరి నెలలో హైదరాబాద్ జీడిమెట్లో నిర్వహించినటువంటి టెస్టింగ్ క్యాంపులో గాయత్రి విద్యానికేతన్కు చెందినటువంటి నలుగురు విద్యార్థులు ఇలాసియా, కె వైశాలి, అదేవిధంగా పి విష్ణుప్రియ, ఏ మహాలక్ష్మి, వీరందరూ కూడా మా గైడ్ టీచర్ స్రవంతి ఆధ్వర్యంలో చక్కగా పాల్గొని మంచి అత్యుత్తమ ప్రతిభ కనబరిచినందుకు గాను రాజ్య పురస్కార్ సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. వీరు ఈ రాజ్య పురస్కార్ నుంచి నెక్స్ట్ రాష్ట్రపతి పురస్కార్కు వెళ్ళేటందుకు అర్హత సాధించడం జరిగింది. ఈ విధంగా పెద్దపల్లి జిల్లా నుంచి వీరు సెలెక్ట్ అయినందుకు నేను వీరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా వీరికి ట్రైన్ చేసినటువంటి గైడ్ టీచర్ స్రవంతి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు రాజ్య పురస్కార్లో కూడా మంచి ప్రతిభను కనపరిచి మా దాంట్లో కూడా క్వాలిఫై కావాలని నేను కోరుకుంటున్నాను. రాజ్య పురస్కార్లో ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థినులకు మన పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ గారు అభినందించడం జరిగింది. మా విద్యార్థులను అభినందించేందుకు వారిని నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.